అయోధ్య రామమందిరం నిర్మాణం. అయోధ్య రామమందిరం నిర్మాణం భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ నిర్మాణం 500 సంవత్సరాల క్రితం మొదలైన మందిర్, మసీద్ వివాదానికి పరిష్కారం కుదిరినట్టే అవుతుంది. ఈ నిర్మాణానికి దారితీసిన ముఖ్య ఘట్టాలు ఇక్కడ చూద్దాం. 1528లో మొఘల్ చక్రవర్తి బాబరు అయోధ్యను జయించి అక్కడ ఉన్న రామమందిరాన్ని కూల్చివేసి మసీదు నిర్మించాడు. ఆ మసీదు బాబరీ మసీదుగా పిలువబడింది. 1856లో భారతదేశాన్ని బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. బ్రిటిష్ పాలనలో బాబరీ మసీదు స్థానంలో రామ మందిరాన్ని నిర్మించేందుకు భారతీయులు పోరాటం ప్రారంభించారు. 1989లో అయోధ్యలో రామ జన్మభూమి ట్రస్ట్ ఏర్పాటైంది. ఈ ట్రస్ట్ బాబరీ మసీదు స్థానంలో రామ మందిరాన్ని నిర్మించేందుకు కృషి ప్రారంభించింది. 1992లో డిసెంబరు 6న హిందూ విశ్వ హిందూ పరిషత్తు మొదలైన సంస్థల ప్రేరణతో కరసేవకులు బాబరీ మసీదును కూల్చివేశారు. ఈ ఘటన హిందువులు మరియు ముస్లింల మధ్య ఘర్షణలకు దారితీసింది. 2010లో భారత సుప్రీంకోర్టు అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించడానికి ఆదేశించింది. ఈ తీర్పు హిందూ మతస్థులకు ఒక పెద్ద విజయంగా మారింది. 2020లో అయోధ్యలో రామ మందిరం నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా అనేక ప్రముఖులు హాజరయ్యారు. 2024లో జనవరి 17న బాలరాముడి విగ్రహాన్ని రామ మందిరంలో ప్రతిష్ఠించారు. ఈ ఘటన భారతదేశ చరిత్రలో ఒక మలుపురేఖగా నిలిచింది. రామ మందిర నిర్మాణం హిందూ మతస్థులకు ఒక పెద్ద ఊరటగా మారింది. రామ మందిర నిర్మాణం హిందూ మతం ప్రభావాన్ని మరింత పెంచుతుంది. ద్వారా భారతదేశంలో శాంతి మరియు సామరస్యం పెరగడానికి దోహదపడుతుందని ఆశిద్దాం.